దళిత మహాసభ, దళిత సంఘాల ఐక్యవేదిక, మాల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ అంబేద్కర్ గ్రంథాలయంలో ఐక్యవేదిక జాతీయ అధ్యక్షులు డాక్టర్ చప్పుడి వెంగళరావు అధ్యక్షతన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథులుగా దళిత ఉద్యమ నేత, దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ పాల్గొన్నారు. సదస్సు అనంతరం జూలియన్, డాక్టర్ వెంగళరావు, కురుకుంట్ల వెంకటేశ్వర్లు, కొండమూరి ప్రకాష్లు సంయుక్తంగా మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగ వ్యతిరేకమని దళిత సంఘాలు, మాల సంఘాలు, అంబేద్కర్ సంఘాలు తీవ్రంగా ఖండించాలన్నారు. మోడీ పార్లమెంట్లో అమెండ్మెంట్కు సాహసం చేయక ఓడిపోతానని తెలిసి సుప్రీంకోర్టు 7 జడ్జీల ధర్మాసనంలో 6:1గా ఆయా రాష్ట్రాలకు అధికారాలు ఇస్తూ తీర్పును మంజూరు చేయించి తన చేతులు దులుపుకున్నారన్నారు. మోడీ ఆర్ఎస్ఎస్ కుట్రలను తిప్పికొట్టి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను సుప్రీంకోర్టులోనే కాపాడుకుంటామని, అందుకోసం దేశవ్యాప్త ఆందోళనకు వెనకాడబోమని హెచ్చరించారు. మాలలెవరూ అసంతృప్తికి లోను కాకుండా ఉండాలని, న్యాయం మన వైపు ఉన్నదని, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే న్యాయం సాధిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు మరియు మాల సంఘాల నాయకులు డాక్టర్ చప్పుడి ప్రీతం, మేరుగ రమేష్, బత్తుల ఆనంద్, చేవల పీటర్, బత్తుల రమణయ్య, మాల ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ సదస్సుకు దళిత గిరిజన బహుజన ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు గంటా సుబ్బారావు సంఘీభావం తెలిపారు.
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మాల మహాసభ, మాల మహానాడు, సామాజిక న్యాయం ఉన్నటువంటి ఆలోచించే ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకించాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అనేది భారతదేశ అత్యున్నతమైనటువంటి భారత రాజ్యాంగం ఏం చెబుతుందంటే, ఏదైనా చట్టం చేయాలన్నప్పుడు అది పార్లమెంట్లో ప్రవేశపెట్టి పార్లమెంట్లో 1/3 మెజార్టీతో తీర్మానం చేసి దాన్ని రాష్ట్రపతి ఆమోదం తెలిపితేనే దాన్ని చట్టం అవుతుంది తప్ప సుప్రీంకోర్టు ఇచ్చింది చట్టం కాదు. సుప్రీంకోర్టు అనేది జడ్జిమెంట్ అనేది రాజ్యాంగానికి లోబడి ఉండాలి తప్ప రాజ్యాంగానికి లోబడి కాకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా తీర్పు ఇవ్వటం అనేది సరైన పద్ధతి కాదు. ఆ తీర్పుని మేము ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పుగా, బీజేపీ వాళ్ళు ఇచ్చిన తీర్పుగా మేము దాన్ని పరిగణిస్తూ ఉన్నాం. మిత్రులారా, ఈ దేశంలో సామాజిక న్యాయం కావాలని చెప్పేటువంటి అగ్రవర్ణ రాజకీయ పార్టీలు మరి ఎస్సీలని ముఖ్యమంత్రికి ఎవరన్నా చేయగలరా? మరి ఎస్సీని ఒక ప్రధానమంత్రిని చేయగలరా? మరి ఓ సామాజిక న్యాయం అనేది ఎప్పుడు వాళ్లే అగ్రవర్ణ వాళ్లే ప్రధానమంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు, రాష్ట్రపతులు. రాష్ట్రపతి కూడా దళిత ఉద్యమం ద్వారా సంపాదించుకున్నటువంటి హక్కు ద్వారా ఒక దళిత ప్రధాని, దళిత మరి రాష్ట్రపతి అయింది తప్ప వీళ్ళు సామాజిక న్యాయ కోణంలో రాష్ట్రపతిని చేయలేరు. అయితే ఈ యొక్క వర్గీకరణ అనేది మరి ఏ నిష్పత్తి ప్రకారం చేస్తారో కూడా ఇంత మటుకు స్పష్టమైన అవగాహన వాళ్ళకే లేదు. ఎందుకంటే భారతదేశం యొక్క జనాభా మరి జనాభా గణన తీయలేదు. ఎస్సీలు ఏ కులంలో ఎంతమంది ఉన్నారు, ఏ సబ్ కాస్ట్లో ఎంతమంది ఉన్నారు అనేటువంటిది కూడా ఇంత మటుకు లెక్కలు తేల్చలేదు. ఎందుకంటే భారతదేశంలో ఇప్పుడు ఎస్సీ జనాభా మరి గతంలో ఎప్పుడో 15% రిజర్వేషన్ ఇచ్చారు. ఇప్పుడు జనాభా 25% మరి ఈరోజు ఎస్సీలు మరి ఈరోజు ఉన్నారు. మరి 25% ప్రకారంగా వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాలి కదా. మరి ప్రైవేట్ సెక్టర్లన్నీ కూడా మొత్తం కూడా ప్రభుత్వ ఖజానాతో నడుపుతున్నటువంటి సంస్థలన్నీ కూడా మరి వాటిల్లో కూడా రిజర్వేషన్ పద్ధతి పెడతారా? మరి నిజంగా అదే పద్ధతి ఆలోచిస్తే మరి అందులో ఉన్న అంత కూడా అగ్రవర్ణాలు ఉద్యోగాలు చేస్తూ మరి ప్రభుత్వ రాయితీలన్నీ వాళ్లే పొంది వాళ్ళే యొక్క ఇండస్ట్రీలు పెడుతున్నారు తప్ప మరి అక్కడ ఎస్సీ ఎస్టీలకి ఏమాత్రం న్యాయం జరగటలా. ఇది మోడీ యొక్క రాజకీయ ప్రయోజనం కోసం వాడుకున్న వర్గీకరణ తప్ప ఇది నిజంగా దళితులకి న్యాయం జరగదు. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో మాయావతి మరి పోరాటం చేసి రాజ్యాధికారాన్ని సంపాదించి దళితులకు ఎన్నో హక్కులు సంపాదించింది. మరి ఈరోజు ఆ మేడం గారు కూడా ఈరోజు వర్గీకరణ మేము ఇష్టపడలేదని చెప్తున్నారు. మరి పాకిస్తాన్ కొడుకు ఈరోజు మరి ఎన్డీఏ గవర్నమెంట్లో భాగస్వామ్య మినిస్టర్గా ఉన్న ఆయన కూడా ఈ వర్గీకరణ సహాయతంగా లేదు, దీన్ని మేము అపోజిస్తున్నామని మరి ఆయన కూడా మాట్లాడటం జరుగుతుంది. మరి ఈరోజు మరి జరుగుతున్నటువంటి పరిణామాలు ఈ రాజకీయంగా దళితులు ఎక్కడ రాజ్యాధికారం కోసం చూస్తారో ఆ రాజ్యాధికారం కలిగి చూడకుండా ఉండటం కోసమే ఈ వర్గీకరణ పేరుతోటి మరి ఈ రకంగా దళితులని ఏకం కాకుండా వర్గాలుగా విభజించి రాజ్యాధికారాన్ని పరిపాలించాలని చేస్తున్న కుట్రలో భాగమే ఈ ABCD వర్గీకరణ. కాబట్టి ఈ ABCD వర్గీకరణకు వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్న మానవులందరూ కూడా ఐక్యతమై మరి కొంతమంది ఉద్యోగాలు పొంది పేబ్యాక్ ఇన్ సొసైటీ అని సొసైటీకి ఉపయోగపడకుండా వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు పాకులాడుతున్నారే తప్ప మరి ఈరోజు పేబ్యాక్ ఇన్ సొసైటీకి ఉపయోగపట్ల. మీరంతా కూడా ఏకమవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ దేశంలో మొత్తం కూడా ప్రపంచం ఉన్న ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఉన్న ఎస్సీలందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి ఈ వర్గీకరణని వ్యతిరేకించి రాజ్యాధికారం దిశగా పయనిస్తారని, దీనికోసం భవిష్యత్తులో భారీ బహిరంగ సభలు ఉద్యమాలు చేసి దీన్ని ప్రతిఘటిస్తామని చెప్పని దళిత మహాసభ ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంది.
సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ మీద ఇచ్చినటువంటి తీర్పుని రాజ్యాంగ వ్యతిరేకమని దళిత సంఘాల ఐక్యవేదిక నుంచి మరియు దళిత మహాసభ మాల సంఘాల ఐక్యవేదిక నుంచి ఎస్టీ సంఘాల నుంచి కూడా మేము నిరసిస్తూ తీవ్రంగా ఆ తీర్పుని ఖండిస్తూ ఈరోజు సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సు ద్వారా మేము సుప్రీంకోర్టుకి ఆయా పాలక పార్టీలకి తెలియజేసేది ఏంటంటే, ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనే అంశం ఈ పాలక పార్టీలు పావులుగా వాడుకుంటూ ఎస్సీ ఎస్టీలని ఓట్ బ్యాంకుగా మలుచుకోవటానికి వాళ్ళ యొక్క పాచికలు పన్నుతూ, అందులో భాగంగానే సుప్రీంకోర్టు 6:1 ధర్మాసనాన్ని ప్రలోభపెట్టి మోడీ తన అంతరంగ అంటే పాలక పార్టీల్లో ఆంతరంగ భద్రత ప్రభుత్వాలు పోషిస్తూ ఉంటాయి. ఇక్కడ మోడీకి ప్రధానంగా ఆంతరంగిక భద్రత ఆర్ఎస్ఎస్ ఆ యొక్క భద్రతని అది ప్రోత్సహిస్తూ ఉంది. ఈ ఆర్ఎస్ఎస్ నేతృత్వంలో 6:1 ధర్మాసనాన్ని ప్రలోభపెట్టి మోడీకి ఇబ్బంది లేకుండా, మోడీకి ఎటువంటి ఈ యొక్క ఎస్సీల నుంచి ఎస్టీల నుంచి ఎటువంటి తలనొప్పి కలగకుండా ఉండటానికి ఒక తీర్పుని రాజ్యాంగ వ్యతిరేకంగా ఆయా రాష్ట్రాలకి అధికారాలు ఇస్తూ ఒక తీర్పుని చెప్పడం జరిగింది. 1999లో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారు ఒక జీవో ఇచ్చారు ఎస్సీ వర్గీకరణ చేస్తూ. ఆ జీవోని సవాల్ చేస్తూ ఆ రోజు మాల మహానాడు సుప్రీంకోర్టు ఐదుగురితో కూడిన ధర్మాసనానికి అప్పీల్కి పోగా, ఐదుగురితో కూడిన ధర్మాసనం ఏ రాష్ట్రాలకు కూడా అధికారాలు లేవు స్పష్టంగా తీర్పు చెప్పడం జరిగింది. అది ఒక పార్లమెంటుకి అధికారం ఉంది అమెండ్మెంట్ ద్వారా తప్ప ఏ రాష్ట్రాలు కూడా ఏ కోర్టులు కూడా దీంట్లో జోక్యం ఉండవదని చెప్పేసి స్పష్టమైన తీర్పుని 2004లో ఇవ్వటం జరిగింది. అయితే 2004 నుంచి ఈ రోజు వరకు సాధ్యం కానటువంటి ఈ యొక్క తీర్పు కోసం, ఈ వర్గీకరణ కోసం కొంతమంది ఉద్యమాలు చేపట్టి కోర్టులకు అప్పీలుకు పోగా, నిన్నగాక మొన్న మోడీ గారు నేను చట్టంలో చట్టం తెస్తాను, పార్లమెంట్లో చట్టం తెస్తానని చెప్పినటువంటి మోడీ ధైర్యం లేక పార్లమెంట్లో అమెండ్మెంట్ని ఎదుర్కోలేక లోపాయకారితనంతో తన మీద ఏమి లేకుండా ఉండటానికి రాష్ట్రాలకు అధికారాలు ఇస్తూ ఈ యొక్క సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని 6:1 ధర్మాసనాన్ని 7 ధర్మాసనాన్ని ప్రలోభ పెడితే త్రివేది జడ్జి గారు ఈ చట్టాన్ని వ్యతిరేకించారు స్పష్టంగా, చేయటానికి లేదు, మనం తీర్పు ఇవ్వటానికి లేదని. అయితే ఉన్నటువంటి 6 జడ్జీలు ఆమె వాదనలు తీసుకోకుండా వాళ్ళు కూడా ఏకపక్షంగా ఆర్ఎస్ఎస్ నేతృత్వంలో ఆర్ఎస్ఎస్ ప్రలోభాలకు లొంగిపోయి తీర్పు ఇవ్వడం జరిగింది. మేము ఈ సందర్భంగా తెలియజేసేదంటే ఇక్కడ అసలుకి రాజ్యాంగం అమలవుతుందా లేదా, ఎవరు అంటే సుప్రీంకోర్టు సుపీరియరా, రాష్ట్రపతి ప్రధానమంత్రులకు ఎటువంటి అధికారాలు లేవా, ఎవరు కూడా లేకుండా సుప్రీంకోర్టే పరిపాలన చేస్తుందా, భారతదేశం మొత్తం కంట్రోల్ సుప్రీంకోర్టు చేస్తుందని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాము. దీన్ని సవాలు చేస్తూ ఎస్సీ ఎస్టీ యొక్క వర్గీకరణ సవాలు చేస్తూ ఈరోజు సుప్రీంకోర్టులో 9 మందితో కూడిన ధర్మాసనానికి రివ్యూ పిటిషన్ వేయడం జరుగుతుంది. అందులో భాగంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఎత్తివేసే కుట్రలో భాగంగా కూడా జరుగుతూ ఉంది. కాబట్టి వీటిని మేము ఎదుర్కొంటూ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు కాపాడేదానికి మేము ఉద్యమాలు కూడా అవసరమైతే దేశవ్యాప్త ఉద్యమాలు కూడా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాము. రిజర్వేషన్లు పెంచండి, రిజర్వేషన్లు పెంచేదానికి మేధావులు, ప్రజా సంఘాలు మద్దతుగా ఉండాలి తప్ప యొక్క కులాలను విడగొడటానికి మాత్రం ఎవరు కూడా ప్రోత్సహించకూడదని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాము. ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు, పాలక పార్టీలకు కూడా మేము సవాలు విసురుతున్నాము, హెచ్చరికలు జారీ చేస్తున్నాము. మా అన్నదమ్ముల మధ్య మీరెవరు కూడా జోక్యానికి రావద్దు, అది మేమే తెలుసుకుంటాము న్యాయపరంగా. ఎవరు వచ్చినా కూడా ఖబర్దార్, మీ మొత్తానికి కూడా రాజకీయంగా సమాధి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడున్నటువంటి కోస్తా జిల్లాలు మొత్తం కూడా దళిత మహాసభ ఉద్యమ నేత మాచరపు జూలియన్ గారి నేతృత్వంలో ఇక్కడున్నటువంటి ఈ కోస్తా జిల్లాలు గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు ఈ జిల్లాలు మొత్తం కూడా మాచరపు జూలియన్ గారి నేతృత్వంలో ఈ యొక్క వర్గీకరణని ఎదుర్కొనేందుకు మేము ఉద్యమాలని చేపడతామని చెప్పి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు కుట్రలు జరుగుతూ ఉండి ఎత్తేయటానికి, ఆ కుట్రల్ని తెలుసుకొని ఆ కుట్రలను భగ్నం చేయటానికి మాకు ఉన్నటువంటి మేధావులు, దళిత మేధావులు, అభ్యుదయవాదులందరూ కూడా రావాలని చెప్పి మేము పిలుపునిస్తూ ఈ యొక్క తాత్కాలికమైనటువంటి ఈ యొక్క బెనిఫిట్ కోసం ఎవరు కూడా ఆశపడకూడదని అంబేద్కర్ యొక్క ఎజెండా పొలిటికల్ పవర్ is the మాస్టర్కి ఆ వైపు ప్రయాణం చేద్దాము అని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాము. రేపు భవిష్యత్తు కార్యక్రమాన్ని కూడా మేము ఈరోజు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలవుతుంది. రేపు ఈ దాఖలు అనంతరం భవిష్యత్తు ప్రణాళికని మేము ప్రకటిస్తామని చెప్పి కూడా ఈ పత్రికల ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని అవహేళన చేసేటువంటి ఆలోచనలో ఈరోజు బీజేపీ గవర్నమెంటు ఎస్సీ వర్గీకరణని ఒక ఆర్ఎస్ఎస్ తీర్మానంగా జడ్జీలతో ఒక కమిటీ ఏర్పాటు చేసి తీర్పు, అక్రమమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. దీన్ని 1997లో 96లో ఆ రోజున ఎస్సీ వర్గీకరణ చంద్రబాబు నాయుడు చేసినప్పుడు ఆ రోజున ఏకదాటిగా మాలలో 5 లక్షల మంది సెక్రటేరియట్ ముట్టడి, చలో హైదరాబాద్ సెక్రటేరియట్ ముట్టడి చేసి ఆ రోజున సుప్రీంకోర్టు ద్వారా దీన్ని రద్దు చేయడం జరిగింది.
ఆ యొక్క తీర్పును, సుప్రీంకోర్టు తీర్పుని పక్కన పెట్టి ఈ రోజున బీజేపీ గవర్నమెంటు ఒక కమిటీని ఏర్పాటు చేసి ఒక అక్రమమైనటువంటి ఒక రూపంలో ఈరోజు తీర్పు ఇవ్వటం అనేది హేయమైన చర్య. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రిజర్వేషన్ని ఆ రాజ్యాంగానికి అవరోధంగా ఈ రోజున ఈ యొక్క వర్గీకరణ ఇష్యూ జీవో పాస్ చేయడం జరిగింది. కానీ దీన్ని రివ్యూ పిటిషన్ ద్వారా మాల మహానాడు వేస్తున్న క్రమంలో విజయం సాధిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.